Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు కాబోలు శనగలతో prasadam రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి వన్ కప్పు కాబోలు శనగలను వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వాటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు వాటిని బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని టూ విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకొని చల్లారాక మూత తీసి వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని తర్వాత అందులో కొన్ని పోపు దినుసులు, అలాగే కొన్ని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ముందుగా ఉడికించుకున్న కాబోలి శనగలను అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి వాటిని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుని కాబోలి శనగల prasadam రెడీ. ఈ దసరా నవరాత్రులకి అమ్మవారికి ఈ prasadam నైవేద్యంగా చేసి పెట్టండి.